Palnadu జిల్లా వినుకొండలో పలు అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపన చేశారు ఎంపీ Lavu Srikrishnadevaraya. ప్రభుత్వ చీఫ్ విప్ GV Anjaneyulu కూడా ఉన్నారు. 40 లక్షల రూపాయల నిధులతో కూడా ఈద్గాను అభివృద్ధి చేస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ మసీదు 450 సంవత్సరాల చారిత్రక పుణ్యక్షేత్రమని, ఇదే వినుకొండ సామర్థ్యాన్ని కూడా గుర్తింపనన్నారు.
స్వాగతం, సుస్వాగతం.
మన చీఫ్ గారు, శాసనసభ్యుడు GV Anjaneyulu గారి అందరూ కూడా వేదిక అలంకరించగా మా ముస్లిం సోదరులు
బాబు హాబ్ సాబ్ గారికి కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
చికెన్ బాబు గారు, మీరందరూ కూడా దయచేసి వేదిక అక్బర్ బాషా, రజోలి బాబీ అందరూ కూడా మన పెద్దలందరూ కూడా వచ్చి
के लिए और ईदगाह के अंदर जो है ना कंक्रीट मारने के लिए इलेक्शन के अंदर हमारे जो एमपी साहब हैं और बारिश के मौसम के अंदर ईदगाह और ईद आ गई तो बहुत मुश्किल पड़ता है यहाँ नमाज पढ़ने के लिए।
हम सब जमने की मकसद ये है हमारे ईदगाह।
అలాగే కౌన్సిల్ పత్తిపూర్ణ గారిని, సురేష్ గారిని వేదిక చూస్తుంది.
ట్రాఫిక్ ఉంది బాగా, సైడ్ కాదు వచ్చేస్తున్నారు.
కాదు,
రెడీ. ఎన్ఎస్పిలో
ఆల్రెడీ శాంక్షన్ చెప్తా ఉన్నారు. అయితే దీనికి డబ్బులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీనికి కొద్దిగా మరీ 20 లక్షలు 30 లక్షలు కాకుండా పెద్ద అమౌంటే తీసుకొచ్చేదానికి
ముందు కాంపౌండ్ వాళ్ళకి మేము కమ్యూనిటీ తరఫున కొంత వేసుకుంటాం.
సరే, ఎక్కువ అమౌంటే తీసుకొచ్చి షాదీఖానా పూర్తి చేసేదానికి ఇద్దరు కూడా ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇమాములు మోజంకి శాలరీ అని గుర్తు చేస్తా ఉన్నారు. ఇది 14 నెలల నుంచి ఆగి ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు. దీన్ని ఎలా కంటిన్యూ చేయాలి, ఎలా ముందుకు తీసుకురావాలి, ఎంత బడ్జెట్ దీనికి అలొకేట్ చేయాలి అనేది ఒక జరుగుతూ ఉంది. దాన్ని ఒకసారి కేశవ గారితో మాట్లాడి ఇది కూడా రిలీజ్ చేసేదానికి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తాం తెలియజేసుకుంటాం. అలాగే ఇక్కడికి వచ్చారు చాలా మంది. మరి హౌసింగ్ ఎంతమంది పెట్టారు? ఇల్లు స్థలాలు ఉండి ఇళ్ళకి అప్లై చేశారా? ఎంతమంది చేశారు?
పాత ఈ జగనన్న కాలనీ కింద కొంతమంది ఇచ్చారు. అవి ఉండడం వల్ల ఆ ఇల్లు ఉన్నట్టు కనబడుతుంది, అక్కడైతే ఎవరు ఉండట్లేదు.
మరి ఏం చేద్దాం వాటిని?
దానివల్ల ఈ ఇల్లు స్థలం ఉన్న వాళ్ళు కట్టుకోలేని పరిస్థితి.
అనేది మీకు ఆప్షన్ ఇస్తాము, మీ వైపు నుంచే అది వస్తే బెటర్. రెండు కావాలంటే మాత్రం అయ్యే పని కాదు కాబట్టి దాన్ని ఒకసారి హౌసింగ్ మినిస్టర్ గారితో మాట్లాడి దాన్ని ఏం చేయొచ్చు. మేమేం చేయలేం, మేము ఇది తీసేస్తాం కాదు, అలా చేయడం స్టార్ట్ చేసామంటే రేపటి నుంచి మీరు వచ్చేసారి వాడి తీసేయండి, నీడి తీసేయండి, నీడి తీసేయండి అంటారు. అది చేయటం కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు. మీ వైపు నుంచి ఆప్షన్ వస్తే బెటర్, అది మీకు ఆప్షన్ ఇప్పించేదానికి ప్రయత్నిస్తాం.
అలాగే చివరిగా ఇక్కడ సొంత ఇల్లు ఎంతమందికి ఉన్నాయి? అదే బాబు, దీనివల్ల ఏమి మీ స్కీమ్ ఏం బాగుంది ఎత్తండి. ఇన్కమ్ ట్యాక్స్ ఏం అడగలే ఉన్నా మీ అందరికి ఉన్నాయి కదా. మరి మీ ఎంతమంది ఇళ్ళ పైన పిఎం సూర్య గారు పెట్టుకున్నారు? ఎందుకు పెట్టుకోలేదు? 78,000 రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉంది ప్రభుత్వం, మరి మీరు ఎందుకు పెట్టుకోవట్లేదు? ఎంతమంది పెట్టారు ఇక్కడ?
అప్లికేషన్ పెట్టిన వాళ్ళు కదా.
అప్లికేషన్ ఎంతమంది పెట్టారు? మరి ఎలా
వస్తా వస్తా.
శాంక్షన్ రాలేదంటే ముందు మీరు అప్లికేషన్ ఫినిష్ చేయాలి కదా. మరి పెడితే ఎందుకు అవ్వలేదండి?
లేదా పెడితే ప్రాసెస్
ఎవరైనా వెండర్ మొన్న పోయినసారి వచ్చినప్పుడు నన్ను వెండర్ ఒక ఓపెన్ చేయించారు షాప్ తీసుకెళ్ళి. ఆ వెండర్ ఏం చేస్తున్నాడు?
చేస్తాను.
ఇంతమంది యాక్సెప్ట్ చేస్తా ఉన్నారు కదా, మేము అందరూ పెట్టుకుంటా ఉంటున్నారు కదా, ఏం చేస్తున్నాడు వెండర్? అది ఫస్ట్ స్టెప్. కానీ అక్కడి నుంచి ఎవరో ఒకళ్ళు చేయబట్టుకుని నడిపిస్తుంది తప్పించి మన వాళ్ళు, ఎందుకంటే పేపర్ వర్క్ ఇవన్నీ చేయాలంటే ఇబ్బంది కదా. అందుకని ఆ వెండర్స్ పిలుస్తాము. పిలిచినప్పుడు మీరు కూడా రండి. వస్తే కనుక 75,000 రూపాయలు మీకు సబ్సిడీ ఇస్తా ఉన్నప్పుడు వాడుకుంటే తప్పేం లేదు కదా. మీ కరెంట్ బిల్ అంతా.